అందరికీ నమస్కారం. మేమున్నాం స్వచ్ఛంద సంస్థ ద్వారా ఈరోజు రైల్వే స్టేషన్ దగ్గర మజ్జిగ పంపిణీ చేస్తున్నాం. ఇలా ప్రతి వారం ఎప్పుడు పడితే అప్పుడు మనం వేరే వేరే దగ్గర పెట్టి చేస్తున్నాం. ఎండ తీవ్రత పెట్టి చాలా మంది ఇబ్బంది పడుతుంటారు కాబట్టి మజ్జిగ పంపిణీ చేస్తున్నాం. దీన్ని అందరూ హర్షించి దీన్ని ఇంకా ఎక్కువ దగ్గరలో చేసేటట్టు అందరూ సహకరించాలని కోరుతున్నాం. Thank you.
మేమున్నాం స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా ప్రతి సంవత్సరం మజ్జిగ పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా అమ్మవారి టెంపుల్ దగ్గర మజ్జిగ పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. కావున అందరూ కూడా ఈ విధంగా మజ్జిగ పంపిణీ ఎండాకాల తీవ్రత దృష్ట్యా అందరూ కూడా మజ్జిగ పంపిణీ కార్యక్రమంలో పాల్పొందుతుంది. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మా మేమున్నాం సభ్యు సభ్యులకు కూడా కోరుచున్నాం. అదేవిధంగా అందరూ కూడా ఈ విధంగా మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేపట్టాలని కోరుచున్నాం.
అందరికీ నమస్తే అండి. మన విజయనగరం జిల్లాలో ఉన్నటువంటి మేమున్నాం స్వచ్ఛంద సేవా సంఘం గత దశాబ్ద కాలంగా అనేక సేవా కార్యక్రమాలు మన జిల్లాలో కొనసాగిస్తూ వస్తుంది. అయితే ఇప్పుడు ఎండ తీవ్రత అధికంగా ఉండడం చేత ఈ మధ్య కాలంలో పలు ప్రాంతాల్లో చలివేంద్రాలు కానీ, ఉచితంగా మజ్జిగ ప్యాకెట్స్ పంపిణీ కానీ కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తున్నాం. ఈరోజు కూడా ఎండ తీవ్రత అధికంగా ఉండడంతో విజయనగరం రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నటువంటి శ్రీ పైడితల్లి అమ్మవారు ఆలయం వద్ద మజ్జిగ ప్యాకెట్స్ పంపిణీ కార్యక్రమాన్ని మా సంస్థ సభ్యులు చేపడుతున్నారు. ఇక్కడ మనకి ప్రత్యక్షంగా కనిపిస్తున్న సభ్యులు ఈ సేవా కార్యక్రమంలో నిమగ్నమై ఉంటే, పరోక్షంగా దాతల రూపంలో చాలా మంది మిత్రులు ఈ కార్యక్రమాలకి తమ వంతు సహాయ సహకారాలని అందిస్తూ ఉంటారు. మా కార్యక్రమాలు ఇంత సక్సెస్ఫుల్ గా వెళ్తున్నాయంటే కారణం కేవలం దాతలే. ఆ దాతలకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఇక్కడ మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి కార్యక్రమం ప్రభుత్వమే చేపట్టాలంటే కష్టసాధ్యం. కొన్ని మాలాంటి స్వచ్ఛంద సేవా సంఘాలు జిల్లాలో అనేక చోట్ల ఇటువంటి ప్రజలకు అవసరమైనటువంటి సేవా కార్యక్రమాలు చేపడుతూ వస్తున్నాయి. ప్రభుత్వం చేయూతనిస్తే ఇటువంటి కార్యక్రమాలు విస్తృతంగా జిల్లాలో కూడా మనం చేపడతామని స్వచ్ఛంద సంస్థ సంఘాలు ఇప్పటికే తెలియజేయడం జరిగింది. భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు, ప్రజాహితమైనటువంటి కార్యక్రమాలు చేపట్టడానికి మేము సంసిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు ఇక్కడ ఉచితంగా రోడ్డుపై నడుస్తున్నటువంటి పాదచారులందరికీ ఈ మజ్జిగ బాటిల్స్ ఉచితంగా పంపిణీ చేపట్టడం జరుగుతుంది. ధన్యవాదాలు. జై హింద్.